నమస్కారం. ఈరోజు మనం ఒక అరుదైన, ప్రాచీనమైన శివశక్తితో నిండిన పవిత్ర క్షేత్రానికి ప్రయాణం చేయబోతున్నాం. అది శ్రీ సోమేశ్వర రేవణసిద్ధేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం కొలనుపాక గ్రామం, ఆలేరు మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ రాష్ట్రం, భారతదేశంలో ఉంది. మీరు వరంగల్ నుంచి ప్రయాణం ప్రారంభిస్తే వరంగల్ జాతీయ రహదారుల మీదుగా ఆలేరు వైపు ప్రయాణిస్తూ కొలనుపాక గ్రామం చేరుకుంటే అక్కడే ఈ పవిత్ర సోమేశ్వర రేవణసిద్ధేశ్వర స్వామి ఆలయం దర్శనమిస్తుంది. ఈ మార్గం మొత్తం పచ్చని పొలాలు, గ్రామీణ నిశ్శబ్దం, మనసుకు ప్రశాంతతనిచ్చే వాతావరణంతో నిండి ఉంటుంది. ఇక హైదరాబాద్ నుంచి రావాలంటే హైదరాబాద్ భువనగిరి ఆలేరు రహదారి మీదుగా ఆలేరు మండలంలోకి ప్రవేశించి కొలనుపాక గ్రామం చేరుకుంటే అక్కడే ఈ ప్రాచీన శివాలయం మనల్ని స్వాగతిస్తుంది. పట్టణాల కోలాహలం దాటిన తర్వాత గ్రామాల నిశ్శబ్దంలోకి అడుగుపెట్టగానే శివుని సాన్నిధ్యం స్పష్టంగా అనుభూతి అవుతుంది. ఈ ఆలయానికి వెళ్లే ప్రయాణం కేవలం దూరం కాదు, ఇదొక తపస్సులాంటి అనుభూతి. ఎక్కడి నుంచి వచ్చినా కొలనుపాక గ్రామంలో అడుగుపెట్టగానే మనసు ప్రశాంతమై దర్శనానికి సిద్ధమవుతుంది. పెద్దలు చెప్పిన మాట ఇక్కడ నిజమవుతుంది. శివుడిని మనం వెతకము, శివుడే మనల్ని పిలుస్తాడు. ఇలా వరంగల్ నుంచైనా హైదరాబాద్ నుంచైనా ఎక్కడి నుంచి వచ్చినా ఈ కోలనుపాకలోని సోమేశ్వర రేవణసిద్ధేశ్వర స్వామి ఆలయం భక్తులందర్నీ ఒకే భక్తిభావంతో స్వాగతిస్తుంది. ఇప్పుడు ఈ ఆలయ ప్రాచీన చరిత్ర, చాళుక్యుల కాలపు వైభవం మరియు శివలింగ మహిమను వివరంగా తెలుసుకుందాం. శ్రీ ఆది జగద్గురు రేణుకాచార్య శ్రీ సోమేశ్వర స్వామి మహాలింగము నుండి ఉద్భవించి వెయ్యి సంవత్సరములు సోమేశ్వరలింగములో లీనమైనట్లు శ్రీ సిద్ధాంత శిఖరామణి అను గ్రంథం ద్వారా తెలియచున్నది. ఈ లింగము కృతయుగంలో బంగారు లింగముగా, త్రేతాయుగంలో వెండిలింగముగా, ద్వాపరయుగంలో రాగిలింగముగా, కలియుగంలో శిలలింగముగా అవతరించినట్లు తెలియచున్నది. దీనిని పంచపీఠాలలో మొదటిగా చెప్పబడును. రెండవది ఉజ్జయిని, మూడవది కేదార, నాలుగవది శ్రీశైలం, ఐదవది కాశీపీఠముగా చెప్పబడును. ఆలయ విశేషాలు. నాలుగు వేల సంవత్సరములుగల ఈ ఆలయము చాలా పురాతనమైనది. ఈ ఆలయంలో చాలా ఉప ఆలయములు కలవు. శ్రీ చండీశ్వర మూర్తి ఆలయము, శ్రీ కుందాంబ, శ్రీ మల్లికార్జున స్వామి, శ్రీ కోటిలింగేశ్వర స్వామి ఆలయము, శ్రీ రుద్రమహేంద్ర స్వామి ఆలయము, శ్రీ కాలభైరవ, శ్రీ కుమారస్వామి, శ్రీ వీరభద్రస్వామి ఆలయము. పురావస్తు శాఖ మ్యూజియం ముందు భాగమున ప్రేమణ మండపము. కోలనుపాకలో అష్టదశ మఠములు పద్దెనిమిది.
ఈ ఆలయం చాళుక్యుల కాలానికి చెందినది అని చరిత్ర చెబుతోంది. అంటే దాదాపు వెయ్యేళ్లకు పైగా ప్రాచీనత కలిగిన దేవాలయం ఇది. ఆ రోజుల్లో శిల్పకళ, వాస్తుశిల్పం ఎంత ఉన్నత స్థాయిలో ఉండేదో ఈ ఆలయాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రతి రాయి, ప్రతి శిల్పం కాలాన్ని సాక్షిగా నిలబడి మనతో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడి ప్రధాన దైవం శ్రీ సోమేశ్వరుడు. అయితే స్థానికంగా ఆయనను రేవణ సిద్ధేశ్వర స్వామిగా కూడా పూజిస్తారు. సోమేశ్వరుడు అంటే చంద్రుడిని ధరించిన పరమేశ్వరుడు. చంద్రుడు తగ్గిపోతే శివుని దర్శనం చేసి తిరిగి పుష్టి పొందినట్లు పురాణాలు చెబుతాయి. అందుకే ఇక్కడ భక్తులు మానసిక శాంతి, ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు తొలగిపోవాలని ప్రార్థిస్తారు. ఈ ఆలయంలోని శివలింగం చాలా ప్రత్యేకమైనది. చాలా ప్రశాంతంగా, కానీ అదే సమయంలో అపార శక్తిని కలిగి ఉన్నట్టుగా అనిపిస్తుంది. లింగదర్శనం చేస్తున్నప్పుడు మన లోపల ఒక నిశ్శబ్దం మొదలవుతుంది. ఆ నిశ్శబ్దంలోనే శివుడు మనతో మాట్లాడుతున్నట్టుగా భావన కలుగుతుంది. ఈ ఆలయ ప్రాంగణంలో అడుగుపెడితే ఒక విచిత్రమైన ప్రశాంతత మనసును ఆవరించేస్తుంది.
భారతదేశ చరిత్రలో చాళుక్యుల కాలమంటే కళ, శిల్పం, ధర్మం, శివభక్తి ఈ నాలుగు శిఖరాలుగా నిలిచిన యుగం. ఈ రాజవంశం కేవలం రాజ్య విస్తరణకే కాదు, ధర్మ పరిరక్షణకు, ఆలయ నిర్మాణాలకు ఎక్కువ ప్రాధాన్యమిచ్చింది. అందుకే చాళుక్యుల కాలంలో నిర్మించిన దేవాలయాలు ఈరోజుకీ కాలాన్ని తట్టుకుని నిలబడ్డాయి. కొలనుపాక గ్రామ ప్రాంతం ఆ రోజుల్లో శైవ సంప్రదాయానికి ముఖ్య కేంద్రంగా ఉండేది. శివభక్తులు, సిద్ధులు, యోగులు ఈ ప్రాంతాన్ని ఆశ్రయించి తపస్సు చేసినట్లు చరిత్ర చెబుతోంది. అలాంటి పవిత్ర భూమిపై శివుడి ఆజ్ఞతోనే ఈ సోమేశ్వర రేవణ సిద్ధేశ్వర స్వామి ఆలయం నిర్మించబడినట్టు స్థానిక కథనాలు చెబుతాయి. సోమేశ్వరుడు అంటే చంద్రుడిని ధరించిన పరమేశ్వరుడు. చంద్రుడి క్షీణత, పునరుజ్జీవనం మన జీవనానికి ఒక సందేశం. పతనం వచ్చినా శివుని శరణు పొందితే మళ్లీ ఉత్థానం తప్పదు. అందుకే ఈ ఆలయం మానసిక బలహీనతలో ఉన్నవారికి ధైర్యమిచ్చే క్షేత్రంగా మారింది. రేవణ సిద్ధేశ్వర అనే పేరు సిద్ధ పరంపరతో ముడిపడి ఉంది. రేవణ అనే మహాసిద్ధుడు ఈ ప్రాంతంలో శివధ్యానంలో లీనమై తపస్సు చేసినట్టు కథలు చెబుతాయి. ఆయన తపస్సుకు ప్రసన్నుడైన శివుడు ఈ క్షేత్రాన్ని సిద్ధక్షేత్రంగా మార్చినట్టు భక్తుల విశ్వాసం. ఈ ఆలయ శిల్పకళను గమనిస్తే చాళుక్యుల నైపుణ్యం స్పష్టంగా కనిపిస్తుంది. సాధారణ రాళ్లను దేవతారూపాలుగా మార్చిన తీరు ఆ కాలం కళా ప్రతిభకు నిదర్శనం. స్తంభాలు, గోడలు, ద్వారాలు అన్నీ కూడా శివతత్వాన్ని ప్రతిబింబిస్తాయి. ఇక్కడ ప్రతి రాయి ఒక మౌన కథను చెబుతోంది.
శతాబ్దాలు గడిచాయి, రాజ్యాలు మారాయి, కాలం మారిపోయింది. కాని ఈ ఆలయంలోని శివలింగం మాత్రం అదే ప్రశాంతతతో, అదే శక్తితో భక్తులను ఆశీర్వదిస్తూ నిలిచింది. ఇది మనకు ఒక విషయం చెబుతోంది: ధర్మం శాశ్వతం, శివతత్వం శాశ్వతం. ఈ ఆలయం కేవలం ఇటుకలు రాళ్లు కాదు. ఇది వెయ్యేళ్ల భక్తి, వెయ్యేళ్ల విశ్వాసం, వెయ్యేళ్ల శివనామస్మరణ. ఇక్కడ దర్శనమంటే కేవలం చూడటం కాదు, చరిత్రను అనుభవించటం. ఈ ఆలయ చరిత్ర మనకు చెప్పేది ఒక్కటే: మన జీవితం ఎంత మారినా మన మూలాలను మరిచిపోవద్దు. శివుడిని గుర్తుపెట్టుకుంటే మన దారిని శివుడే చూపిస్తాడు. ఓం నమఃశివాయ.